కొంచెం ఇది ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. అంటే పాలకులు, ప్రభుత్వం ఎలా ఉండాలి అనే దానికి ఈ సైకిళ్ళన్నీ నేను కూడా 2019లో మన పిల్లలకి ఇవ్వాల్సిన సైకిళ్ళు ఇవన్నీ. 2019 ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ సందర్భంగా వీటన్నిటిని కూడా అధికారులు సీజ్ చేశారు, పడేశారు. 5 ఏళ్ళు దాటిపోయింది. 5 ఏళ్ళు దాటిన తర్వాత ప్రభుత్వం కానీ బాధ్యత కలిగిన పాలకులు ఏం చేయాలంటే వాటిని మళ్ళీ తెచ్చి పిల్లలకి ఇవ్వాలి. 5 ఏళ్ల పాటు ఏమీ చేయలే. చివరికి కోర్టు ఆక్షన్ వేసింది వాటిని. కోర్టు ఆక్షన్లో మేము మళ్ళీ వాటిని పాడి వీటన్నిటిని కూడా బాగు చేయించి మొన్న 2024 ఎన్నికల కొద్దిగా ముందు కోర్టు ఆక్షన్లో పాడి బాగు చేసేద్దామంటే మళ్ళీ ఎలక్షన్ కంప్లైంట్ వెళ్ళింది, మళ్ళీ అన్నీ సీజ్ చేశారు. మళ్ళీ దానికి వెసులుబాటు ఉండాలి. గతంలో 2014-19 మధ్య 8, 9 చదివే పిల్లలకి సైకిళ్ళు ఇచ్చాం. అదేవిధంగా మేము ఇవాళ మన మండలం కానీ మున్సిపల్ పరిధిలో కానీ 8, 9 చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఆడపిల్లలకమ్మా ముఖ్యంగా, ఎందుకంటే ఆడపిల్లలు వెళ్ళాలంటే ఇబ్బంది, నడిచి వెళ్ళాలి, ఆటో కోసం చూడాలి, బస్సు కోసం ఎదురు చూడాలి, చాలా ఇబ్బందులు ఉంటాయి ఆడపిల్లలకి. కాబట్టి ప్రభుత్వ స్కూల్లో చదివే 8, 9 చదివే ఆడపిల్లలందరికీ కూడా ఈ సైకిళ్ళు దాదాపు 522 సైకిళ్ళు ప్రతి వాళ్ళకి ఇవాళ పంపిణీ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మా తండ్రి గారు స్వర్గీయ వీరే చౌదరి గారు ధూళిపాళ్ళ వీరే చౌదరి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిల్లలందరికీ ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకొని వాటన్నిటినీ కూడా కావాల్సినవన్నీ కూడా అదనంగా తీసుకొచ్చి ప్రతి ఒక్క ఆడపిల్లకి 8, 9 చదివే ఆడపిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదివే ఆడపిల్లలకి ఇవ్వటానికి ఇవాళ ఈ పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మేము కోరుకునేది ఒకటే, కుటుంబం ఎదగాలి అంటే మన ఆస్తి, ప్రతి కుటుంబం యొక్క ఆస్తి పిల్లలేనమ్మా. మనం ఆ పిల్లల్ని చక్కగా చదివిస్తే వాళ్ళకి అవకాశాలు వచ్చి ఎదిగితే, వాళ్ళు ఎదిగినప్పుడు వాళ్ళతో పాటు మన కుటుంబం కూడా ఎదుగుతుంది. కాబట్టి పిల్లలే మన ఆస్తి. కాబట్టి మనం చేసే ప్రతి పని కానీ మనం చేసే ఇది కానీ వాళ్ళ మీద దృష్టి పెట్టి మనం ప్రోత్సహిస్తే మన పిల్లలు సాధించింది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఈరోజు మన పిల్లల్ని చక్కగా చదువుకునే విధంగా ప్రభుత్వ పరంగా కానీ మాకు కానీ కావాల్సిన సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కావాలన్నా మీకు అన్ని విధాలా కూడా మా సహకారం ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా మా సహకారాన్ని అందిస్తాం. ఎందుకంటే మేము కోరుకునేది ఇక్కడున్న మీరు కానీ మేమందరం కూడా ఇక్కడున్న నియోజకవర్గం అనేది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో మనందరం కూడా భాగస్వాములమే. ఈరోజు మా తండ్రి గారు స్వర్గీయ వీరే చౌదరి గారు మరి ఈ నియోజకవర్గంలో చాలామంది మనసుల్లో ఎప్పుడు ఆయన ఉంటారు. కాబట్టి ఆయన పేరు మీదుగా ఇవాళ ఈ ఇక్కడ 522 సైకిళ్ళని పంపిణీ చేయటానికి, ఎందుకంటే ఎలక్షన్ ముందే మేము పంపిణీ చేద్దాం అనుకున్నాం, కానీ కొన్ని ప్రత్యేకమైన కారణాలతో కంప్లైంట్ పెట్టడం వలన మళ్ళీ అధికారులు వాటిని తీసుకోవటం, మళ్ళీ వాటిని ఈరోజు మళ్ళీ తీసుకొచ్చి మరి 4-5 నెలల కాలం పట్టింది వాటిని తీసుకురావడానికి. అన్నీ మళ్ళీ సరిచేసి వాళ్ళ పంపిణీకి శ్రీకారం చుట్టాం. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి. సైకిల్ ఇచ్చామంటే మీ పిల్లల్ని చదివిస్తారనే ఉద్దేశంతో. అలాగే మేము ఏం చేసినా కూడా మేము మా లక్ష్యం ఒకటే, మా తండ్రి స్వర్గీయ వీరయ్య చౌదరి గారి యొక్క ఆశయాలు కానీ ఆయన యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలబెట్టుకునే విధంగానే మేము పనిచేస్తాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ, మరి వచ్చే కొంతమంది అయితే చాలా ముందు వచ్చారు, కొంతమంది చాలాసేపు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. కొంచెం పిల్లలు రావటం లేట్ అయింది కాబట్టి దయచేసి మన్నించవలసిందిగా కోరుతూ, ఈరోజు మీ అందరికీ కూడా ఈ సైకిళ్ళు 8, 9 చదివే పిల్లలకి ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సైకిళ్ళ పంపిణీ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ స్కూల్లో చదివే 8, 9 చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీ కానీ పొన్నూరు రూరల్లో కానీ ప్రతి ఒక్కరికి ఈ పథకం కింద సైకిల్ అందజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.